నాశనం అయిపోతున్నాం. నాశనం అయిపోతున్నాం.
హలో.
జీవీఎంసీ మొండి వైఖరి నశించాలి. జీవీఎంసీ మొండి వైఖరి నశించాలి. చిల్లర వర్తకుల ఐక్యత వర్ధిల్లాలి. జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు. జీవీఎంసీ మొండి వైఖరి నశించాలి. మా బ్రతుకుల మీద బుగ్గు పోయొద్దు. మా బ్రతుకుల మీద బుగ్గు పోయొద్దు. జీవీఎంసీ మొండి వైఖరి నశించాలి. జీవీఎంసీ మొండి వైఖరి నశించాలి. జీవీఎంసీ దుర్మార్గులు నశించాలి.
గత 50 మంది ఇక్కడ నివసిస్తున్నారు. రోడ్డు మీదకి వెళ్లకుండా చిన్న చిన్న వ్యాపారాలు చేసుకొని మేము బతుకుతున్నాం. మేము ఫైనాన్సులు కట్టుకొని ఎవరి మీద ఆధారపడకుండా, ఏ ఉద్యోగం మాకు లేకపోయినా కష్టమైన సుఖమైన ఈ వ్యాపారం మీద బతుకుతున్నాం. నాది ప్లాస్టిక్ సామాన్ల వ్యాపారం అండి. 20 ఏళ్ళు బట్టి నన్ను ఎవరు కూడా ఏ ఇబ్బంది పెట్టలేదు. ఈ రోజు జీవీఎంసీ వాళ్ళు వచ్చి సన్నగా టైం అవ్వకుండా, మాకు గంట టైం అవ్వకుండా 2 గంటలు, మేము ఏంటన్నా 3 రోజులు టైం ఇమ్మన్నా, 3 రోజులు టైం ఇవ్వండి, మాకు ఎక్కడైనా ఆధారం చూపించండి, చూపించిన తర్వాత మీరు తీసుకోండి, మేము ఇచ్చేయడానికి రెడీగా ఉన్నాం, కానీ మాకు ఆధారం చూపించండి అని మేము అడుగుతున్నాం. దయచేసి వాళ్ళు ఏమన్నారు, ఫుట్పాత్ ఖాళీ చేయమని చెప్పారు. విశాఖపట్నం అంతా మీ టీవీలో సెల్లో చూస్తున్నాం, ఫుట్పాత్లే ఖాళీ చేస్తున్నారు. కానీ వెనకాలని మాకు చెప్పలేదు, ఏ జీఎంసీ అధికారి కానీ ఎవరు మాకు చెప్పలేదు. నేను వెళ్ళి తెల్లవారు అందరూ చెప్పాను ఫుట్పాత్ ఖాళీ చేయమని. ఈ రోజు సన్నగా వచ్చి 20 మంది అధికారులు వచ్చి మొత్తం తీసేయమంటే గోడ వరకు తీసేయమన్నారు. ఎక్కడ కదా అంది అని చెప్పండి, ఎక్కడ ఉంది అని చెప్పండి, మేము ఎలా పోతాం చెప్పండి, ఒకసారి చెప్పండి. ఇది న్యాయమా? అది న్యాయమని మేము అడుగుతున్నామండి. ఏ ప్రభుత్వం కూడా మమ్మల్ని ఇబ్బంది పెట్టలేదు ఈ రోజు వరకు. ఏ ప్రభుత్వం కూడా మీ పన్ను కూడా కడతాను, పన్ను కడతాను, ఆశలు కడతాను, మళ్ళీ ఏదైనా సరే మేము గవర్నమెంట్కి కూడా సహాయం ఏది కావాలి సహాయం చేస్తాను. మేము ఇంకెక్కడికి వెళ్ళిపోతామండి ఈ టైంలో చెప్పండి? మాకు ఏదో దారి చూపించండి, దారి చూపిస్తే మేము వెళ్ళిపోతాం.
చిల్లర వర్తకుల కడుపు కొట్టొద్దు.
చిల్లర వర్తకులు కడుపు కొట్టద్దు. ఆ బ్రతుకుల్లో జీవీఎంసీ వారు కొట్టు పోయొద్దు. జిందాబాద్ సిఐటియు. జిందాబాద్.
ఈ రోజు ఇది ఏ రాజ్యం? ఇది రౌడీ రాజ్యమా? ప్రజల కోసం పనిచేస్తాము, పేద ప్రజలకే మేము ఉన్నాము, పేదల కోసమే ఉద్ధరించడానికి వచ్చామని ఈ ప్రభుత్వాలు ఈ రోజు పేదలందరినీ నరి రోడ్డు పాలు చేశారంటే ఈ వ్యవస్థ ఎక్కడికి వెళ్తుంది? ఇది రాజరికమా రాజ్యపాలన? పేదల కోసం వచ్చిన పాలన లాగలేదు, పేదలు నడ్డి విడిచేలాగా ఈ ప్రభుత్వ వైఖరి ఉంది. చాలా దుర్మార్గమైన వైఖరి. సుప్రీంకోర్టు ఏమని జారీ చేసింది? మీరు మాకు నోటీస్ పంపించండి. ఈ రాజ్యాధికారాలుగా ఏలుతున్న ఈ ఎంపీలు, ఈ మంత్రులు, ఈ ఎమ్మెల్యేలు, ఈ కార్పొరేటర్లు అందరూ ఎక్కడికి పోయారు? గూటి గూటికి ఓట్ల కోసం ఓటు హక్కులకు మీరు వేయండి, మేము మీకోసం ఉద్ధరించడానికి వస్తున్నామని ఈ అధికారులు, ఈ నాయకులు వీళ్ళందరూ ఎక్కడికి పోయారు? ఏ ఏ హోటల్లో ఉన్నారు? ఏ తాజ్ హోటల్లో పార్టీలు చేసుకుంటున్నారు? ఈ రోజు పేదల అర్ధనాదాలు మీరు ఎవరికి వినిపించలేదా? నాడి రోడ్డు మీద వీధి విక్రయదారులు జీవనోపాధి ఏంటండి? వాళ్ళు రోడ్ల మీద చిన్న చిన్న పప్పులని, ఉప్పులని, పకోడీలని, ఇవన్నీ కూరగాయలని, పళ్ళని అమ్ముకుంటుంటే మీరు బడా బడా ఫ్యాక్టరీలకి, బడా బడా షాపులకి ఈ రోజు బ్యాంకులు ఉన్నాయి. రోడ్ల మీద బ్యాంకులు తొలగించండి. బడా బడా ఫంక్షన్ హాళ్ళు ఉన్నాయి, విశాల మార్ట్లని పెద్ద పెద్ద కార్పొరేట్ సంస్థలకు సంబంధించినవన్నీ ఉన్నాయి. ఇవన్నీ తీయండి. పేదలు స్వచ్ఛందంగా చేస్తారు. కానీ ఈ రోజు రోడ్డును పడితే వాళ్ళ జీవనోపాధి ఏంటి? కనీసం కమిషనర్ గారు ఈ మున్సిపల్ ఈ పన్నులు కడుతున్నారే, ఈ పేదల జీవితాలు ఇలా అవుతున్నాయని ఆలోచించి వాళ్ళే సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ఇవ్వాలి. ఇలా తొలగిస్తే వీళ్ళు ఎలా బతుకుతారు? వీధి విక్రయదారు జీవనోపాధి దెబ్బతింటది. వాళ్ళు మాకు పన్నులు ఎలా కడతారు? పన్నులు ప్రతి ఒక్క పేదవాడు పన్నులు కడుతున్నారు. ఈ రోజు నువ్వు దౌర్జన్యం చేస్తావంటే ఈ ప్రభుత్వం ఎక్కడికి వెళ్తుంది? నిద్రపోతుందా ఈ ప్రభుత్వం? ప్రతి ఒక్కరు కూడా ప్రశ్నించే రోజు వచ్చింది. అధికారులకి ప్రశ్న తిరగబాటు చేసే అధికారం వచ్చింది. పేదలు కడుపు కడితే ఈ కళ్ళు మూసుకొని ఈ పేదలు ఎవరు ఊరుకోరు. ఈ ఆకలి మంటలు జ్వాలలుగా మారకముందే ఎక్కడ ఉండేవి అక్కడే మళ్ళా పునర్నిర్మాణం చేయాలి. వాళ్ళు బ్రతుకులు కొడితే వాళ్ళు వెను వెంట విప్లవ సంఘాలు, వాళ్ళకి సహకరించే ప్రజా సంఘాలు అందరూ ఉన్నారని ప్రభుత్వం గుర్తించి తీసిన చోటే మళ్ళీ వాళ్ళకి జీవనోపాధి కలిగించాలి. మీకు దమ్ము సత్తా నిజంగా మీరు సుపరిపాలన అయితే బడా బడా అవన్నీ తీయండి. బ్యాంకులు రెండు రోడ్డు మీదే ఉన్నాయి, బ్యాంకులు ఫుట్పాత్ మీద వెళ్తున్నాయి. ఏ అధికారంతో బ్యాంకులు ఇవి ఇచ్చారు? విశాల మాటలని పెద్ద పెద్ద మాటలున్నాయి, దానికి ఏ అధికారంతో మీరు నిలబడుతున్నారు? అంటే బడా బడా కార్పొరేట్లకైనా జీవనోపాధులు, పేదలకు ఉపాధి లేవా? మీరు గుర్తించి గమనించి పేదల హక్కులను కాలరాస్తే ఊరుకునేది లేదని మేము ప్రజా సంఘాలుగా, ప్రగతిశీల మహిళా సంఘంగా మేము ప్రభుత్వానికి హెచ్చరిక జారీ చేస్తాము. మున్సిపల్ కమిషనర్ గారు తక్షణమే రావాలి. పేదలు ఎక్కడ తీసిన షాపులను అక్కడే వాళ్ళకి మాటలాగా ఎలా కట్టిస్తారో వీళ్ళు కూడా కట్టించే వరకు ఈ ఉద్యమాన్ని మనం కొనసాగిస్తామని మేము తెలియజేసుకుంటాం.
కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి.
చేయకు ఎలాగ.
ప్రభుత్వం చిల్లర వర్తక కార్మికులను ఆదుకోవాలి. ప్రభుత్వం చిల్లర వర్తక కార్మికులను ఆదుకోవాలి. చూస్తూ ఉంటాము. ఈ రోజు కూటమి ప్రభుత్వం అక్కడ జనసేన కార్పొరేటర్ పీతలమూర్తి యాదవ్ యొక్క వార్డులో చిల్లర వర్తల నుంచి డబ్బులు డిమాండ్ చేశాడు. ఇవ్వలేదని అక్కడ వచ్చిన వివాదంతో హైకోర్టుకు వెళ్ళి 6 నెలల క్రితమే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అనేక చిల్లర వర్తకుల యొక్క పొట్ట కొట్టే విధంగా ఈ రోజు పవన్ కళ్యాణ్ సంబంధించి పార్టీ నాయకులు వ్యవహరిస్తా ఉన్నారు. మీరు అధికారంలో రాకముందు పేద ప్రజల కోసం ప్రశ్నించే వాళ్ళని చెబుతూ ఈ రోజేమో ఈరోజు చిల్లర వర్తకుల వల్ల కడుపులు కొట్టారు. పండగ పూట ప్రతి ఒక్క కుటుంబ సభ్యుడికి నలుగురు చొప్పున పెంచే పరిస్థితి ఈ రోజు వీధిన పడి అక్కసపడి ఏడుస్తా ఉన్నారు. కూటమి ప్రభుత్వం అసెంబ్లీలో చర్చలు జరుగుతూ ఉన్నాయి. ఏదైతే విశాఖపట్నంలో వేలాది మంది తోపుడు బల్ల కార్మికులని రోడ్డును పడేశారు. తక్షణమే 2014 సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ప్రకారం హాకర్ జోన్ ఏర్పాటు చేసి గుర్తింపు కార్డులు ఇచ్చే వ్యాపారాలు నిర్వహించుకునేలా చూడాలి. లేదా అంటే పండగ పూట అనేక కష్టాలు ఉంటాయి కాబట్టి మీ అందరూ వారి యొక్క తక్షణమే ప్రభుత్వం గుర్తించి డబ్బులు ఇవ్వాలని కోరుతా ఉన్నాం. లేని యెడల భవిష్యత్తులో ఏఐటీసీ కలిసి వచ్చే కార్మిక సంఘాలతో చిల్లర వర్తకులందరినీ ఐక్యం చేసి వాళ్ళకి వ్యాపారం నిర్వహించుకోలేక అనేక ఉధృతమైన ఆందోళన నిర్వహించడానికి వెనకాడబోమని రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాము.